Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. పంట మార్పిడితోనే అధిక దిగుబడులు. B J P Kisan Morcha organic cell state convener Sarath Kumar Reddy. Kadiri మండలం బత్తలపల్లి గ్రామంలో చిరుధాన్యాల పంటను పరిశీలించిన B J P Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy. Kadiri మండలం బత్తలపల్లి గ్రామ పొలాలను పరిశీలించిన శరత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం మన వాతావరణ పరిస్థితుల్లో రైతులు పంట మార్పిడి చేయాలి అని సూచించారు. వేరుశనగ చేయడం ద్వారా రైతులకు ఆదాయం రావడం లేదు అని, దానికి కారణంగా పంట వేయడం మానేస్తున్నారు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. యువ రైతు రఘునాథ్ రెడ్డిని ఈ సందర్భంగా అభినందించారు. యువకులు వ్యవసాయం వైపు రావాలి అని, అధునాతన పద్ధతులు అనుసరించి వ్యవసాయం చేసి మార్కెటింగ్ని అందిపుచ్చుకోవాలి అని సూచించారు. రెండు ఎకరాల పొలానికి కేవలం ముప్పై వేల రూపాయలు పెట్టుబడి సరిపోతుంది అని, సుమారు లక్ష రూపాయల వరకు పంట దిగుబడి రావచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరుధాన్యాలపై గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్న ఎర్త్ త్రీ సిక్స్టీ వ్యవస్థాపకులు దినేష్ కుమార్, పృథ్వీ, సంతోష్, మౌలా, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కనుక్కొని వస్తా ఇంకే బోలా ఊర్లో.
నీ నీకు ఇంకా ఎక్కువ ఎట్లా ఖర్చు పెట్టించాలని వాళ్ళు చూస్తారు.
షాప్లో ఏదంటే అది ఇవ్వడం వాళ్ళు దీనికి మంది ఇయ్యరు, నువ్వు తీసుకుపోతేనే దీనికి మన షాప్లో ఏ స్టాక్ ఎక్కువ ఉందో దాన్ని తీసుకొచ్చి మీకు ఇస్తాడు. కొట్టేసి మీరు
మళ్ళీ మనం రోగాలు తెచ్చుకుంటాము.
అలవాటు పడిపోయినా. ఈరోజు కదిరి బత్తలపల్లి చెందినటువంటి ఒక మిత్రుడు రైతు రఘునాథ్ రెడ్డి, అదేవిధంగా కమలయ్య నన్ను కలవడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క కొర్ర పంటను గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇక్కడ ఈ పంట కారణంగా వీళ్ళు వేయడం కారణంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళని చూసి వేస్తున్నారు. మనం ఈ ప్రాంతంలో కొర్ర సామ అధికంగా పండించాలని చెప్పి, ఎందుకంటే మన వాళ్ళు వేరుశనగ వేసి వేసి ఆ భూమిలో ఉన్నట్టు సత్వం అంతా తీసేశారు. ఇప్పుడు వేరుశనగ పండేటువంటి పరిస్థితి పొలాలు లేదు. దానికి తగ్గట్టుగా వాతావరణ పరిస్థితులు కూడా సరిగా లేవు. వర్షాలు కూడా సక్రమంగా రాని కారణంగా రైతు వేరుశనగ వేయడం నష్టంగా లేకపోతే పెట్టుబడి ఎక్కువ అయిపోయి నష్టంగా భావిస్తున్నాడు. కాబట్టి వేరుశనగ మానేస్తుంది. దానికి ఆల్టర్నేట్గా ప్రత్యామ్నాయ
వాళ్ళను అంటే మిమ్మల్ని చూసి వేరే పల్లెలు వాళ్ళు ఎవరైనా చూసుకోపోయినారా? ఇక్కడ పంట
చూస్తున్నారు, మామూలు రోడ్లో కనుక చూస్తున్నారు. నెక్స్ట్ టైం ఏమన్నా ఇంక్రీజ్ చేయొచ్చు, ఎక్కువ పెట్టచ్చు.
సైన్ బోర్డు పెట్టాలా?
మల్లగారిపల్లికి పోయింది, తీసుకుపోయినారు. మల్లగారిపల్లిలో పెట్టారు.
మలకాయలపల్లె తీసుకుపోయినారు, అక్కడ కూడా పంట పెట్టినారు. మిమ్మల్ని చూసి నల్ల చెరువు కాడ కూడా పెట్టినారు. అక్కడ కూడా పెట్టి ఆడ కూడా గొర్రెలవాండపల్లి నుండి అక్కడ నుండి కూడా మా దగ్గర తీసిన గింజలు తీసుకొస్తున్నారు.
అవును
మీరు ఇది చేసిండేది ఇది ఆదర్శంగా చాలా మంది దీన్ని గమనిస్తున్నారు. మీరు ఇక్కడ ఉన్నా లేకపోయినా పోతూ పోతూ ఇదేంటప్పా అనేసుకుని.
అవునవును అవునులే అవును.
సో ఒక రకంగా ఇక్కడ మీ ఊర్లో అయితే కొర్ర ఇప్పుడు వాళ్ళు గుర్తింపు వచ్చింది.
అవును.
కొర్ర రఘునాథ్ రెడ్డి.